Welcome to studiontelugu. Shri Bala Tripura Sundari సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో శాకంబరిగా అమ్మవారి దర్శనమిచ్చారు.
ఆషాఢ మాసం సందర్భంగా కాకినాడలో స్థానిక సూర్యారావుపేటలో గల శ్రీ బాల త్రిపుర సుందరి శ్రీ రామలింగేశ్వర దేవస్థానంలో అమ్మవారిని శాకంబరిగా అలంకరించారు. దేవాదాయ ధర్మాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ రమేష్, ఆలయ చైర్మన్ గ్రంథి బాబ్జీ, ఈవో వీర్రాజు చౌదరి తదితరులు అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం వారు మాట్లాడారు.
జై సత్యదేవ. ఆషాఢ మాసం సందర్భంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ పరిధిలో ఉన్నటువంటి అన్ని అమ్మవారి ఆలయాల్లోనూ కూడా ఈ శాకాంబరి ఉత్సవాలు ఆషాఢ మాసం సందర్భంగా మా భక్తులందరికీ కనువింపు జరిగే విధంగా వీక్షించే విధంగా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి పెద్ద దేవాలయమైనటువంటి తలుపులమ్మ దేవస్థానం, అలాగే మరిడమ్మ అమ్మవారి దేవస్థానం, నూకాలమ్మ దేవస్థానం, ఈరోజు బాలత్రిపుర స్వామి అమ్మవారి గుడిలో కూడా ఇది జరుగుతుంది. ఇలాగే నూకాలమ్మ దేవస్థానం సూర్యారావుపేటలో కూడా శాకాంబరి ఉత్సవాలు నిన్న జరిగినాయి. అన్ని దేవాలయాల్లో కూడా ఈ ఆషాఢ మాసం సందర్భంగా ప్రతి అమ్మవారు కూడా శాకాంబరి అవతారంలో భక్తులు కనువిందు చేసే విధంగా అలంకరించమని కమిషనర్ గారు ఉత్తర్వులు ఇచ్చి ఉన్నారు. ఆ విధంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ పరిధిలో ఉన్నటువంటి అన్ని అమ్మవారి దేవాలయాల్లో కూడా ఈ శాకాంబరి ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. మరి వచ్చే భక్తులందరికీ కూడా ఉచితంగా ప్రసాదము, ఉచిత దర్శనం కూడా ఏర్పాటు చేయడానికి అన్ని కార్యక్రమాలు కూడా మా కార్యనిర్వహణాధికారులు, తనిఖీదారులు అందరూ కూడా పూర్తి చేసి ఉన్నారు. మరి భక్తులందరికీ కూడా దర్శనంలో కానీ, వారు వచ్చే ప్రసాదంలో కానీ, అలాగే అన్నప్రసాదం కానీ ఏ విధమైన లోటుపాట్లు లేకుండా అన్ని దేవాలయాల్లో కూడా సీసీ కెమెరాల పర్యవేక్షణలో ఈ కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా నెరవేర్చాలని చేయడం జరిగింది. మరి రేపు 25 దాటిన తర్వాత మళ్ళీ శ్రావణ మాసం మొదలవుతుంది. శ్రావణ మాసంలో కూడా స్వామి అమ్మవారికి వరలక్ష్మి వ్రతం పూజలు అవి చేస్తూ ఉంటారు. అందుకని శ్రావణ మాసంలో కూడా అన్ని దేవాలయాల్లో కూడా దేదీప్యమానంగా అలంకరణలు చేసి భక్తులకు అందరికీ కూడా వీక్షించే విధంగా ఏర్పాట్లు చేయవలసిందని అన్ని అధికారులు కాకినాడ డివిజన్లో ఆదేశాలు జారీ చేయడం జరిగింది. Thank you. Thank you.
ఓం శ్రీ మాత్రే నమః. కాకినాడ జిల్లా కాకినాడ పట్టణంలో సూర్యారావుపేట ఏరియాలో వేంచేసి ఉన్న శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత రామలింగేశ్వర స్వామివారి దేవస్థానంలో ఈ ఆషాఢమాసం సందర్భంగా అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారు శాకాంబరి రూపంలో ఈరోజు అలంకరణలో దర్శనమిస్తారు. ఈ బాలా త్రిపుర సుందరి అమ్మవారు చాలా అత్యంత పురాతనమైన ప్రతిష్టాత్మకమైన దేవస్థానం. ఈ దేవస్థానంలో ఈరోజు ప్రత్యేక అలంకార రూపంలో శాకాంబరిగా అమ్మవారు దర్శనమివ్వడం, కోరిన కోరికలు నెరవేర్చే చల్లని తల్లి కల్పతరువు. అటువంటి ఈ చల్లని తల్లి ఈరోజు ఉదయం 6 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు కూడా ఈ రూపంలో దర్శనమిస్తారు. ఈ ఆషాఢ మాసంలో అమ్మవారు టెంపుల్స్లో శాకాంబరి రూపంలో దర్శనం ఇవ్వడం ఒక ప్రత్యేకత. ఆ ప్రత్యేకతలో భాగంగా ఈరోజు ఈ కాకినాడ పట్టణంలో వేంచేసి ఉన్న ఈ పురాతన ఆలయంలో ఈ అమ్మవారు ఈ రూపంలో దర్శనమిస్తారు. అనారోగ్య సమస్యలు ఉంటే సడలిపోతాయి. అదేవిధంగా దంపతులకు సంతాన ప్రాప్తి, అదేవిధంగా మీకు ఏ విధమైన సమస్యలున్నా కూడా తొలగుతాయి. విద్యాపరమైన సమస్యలు అన్నీ కూడా తొలగుతాయి. కాబట్టి ఈ అమ్మవారిని ఈరోజు ఈ అలంకరణలో దర్శించుకుని అమ్మవారి కోరిన కోరికలు తీర్చే తల్లిని దర్శించుకుంటారని కోరుతున్నాం. అదేవిధంగా ఈ దేవస్థానంలో మాకు ఈ కార్యక్రమాలన్నీ చేయటానికి స్థానిక శాసనసభ్యులు శ్రీ వనమాడి వెంకటేశ్వరరావు, అదేవిధంగా మా దేవస్థానానికి మా బాబ్జీ గారు, ముఖ్యంగా బాబ్జీ గారు, వీళ్ళందరూ సహాయ సహకారాలతో మిగిలిన సభ్యులు, స్థానిక నాయకులు, అదేవిధంగా మా భక్త బృందం అందరూ కూడా విరివిగా విరాళాలు ఇచ్చి వారి వారి సూచనలు సలహాలు ఇచ్చి ముందుకి నడిపిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమాలు ఇంకా దేవాలయం అభివృద్ధి కార్యక్రమాలు చేసే దాంట్లో స్థానిక శాసనసభ్యులు ప్రత్యేక దృష్టి సారించి ఇంకా చాలా కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేపడదామని త్వరలో వస్తున్న విజయదశమిని పురస్కరించుకుని, అదేవిధంగా శ్రావణ మాసం కూడా పురస్కరించుకుని ఇవన్నీ ముందుకు తీసుకెళ్దామని వారు ఆలోచనతో ఉన్నారు. వారి ఆలోచన తగ్గట్టు భక్తులు కూడా సహకరిస్తూ ఉన్నారు. ఈరోజు ఈ శాకాంబరి అవతారంలో దర్శనమిస్తున్న అమ్మవారు సుమారు 2 రోజుల నుంచి మాకు ఇక్కడ ఉన్న మహిళా భక్తులైతేనో, స్థానికంగా ఉన్న భక్త మండలులు, అదేవిధంగా స్థానికులు అందరూ కూడా వారి వారి స్థాయికి తగ్గట్టుగా వెజిటబుల్స్ తీసుకొచ్చి విరాళాల రూపంలో ఇచ్చి దేవస్థానం ఏర్పాట్లతో వాళ్ళకి తోచిన సహాయం కూడా ఇస్తూ ఉన్నారు. ఈ అలంకరణలో ముఖ్యంగా కొంచెంమంది ఎక్స్పర్ట్స్, ప్రతి సంవత్సరం చేసే ఎన్ఎఫ్సిఎల్ సిబ్బంది వారు కూడా వచ్చి వారి సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమంలో అలంకరణకు ప్రత్యేక అలంకరణ చేసే దాంట్లో వారు ప్రత్యేక దృష్టి సారించారు. 2 రోజుల నుంచి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి అందరూ నిర్విరామంగా కృషి చేస్తూ ఉన్నారు. ఈ విషయంలో మా అర్చక స్వాములు, మా సిబ్బంది, మా దేవాదాయ శాఖ ఏదైతే గైడ్ లైన్స్ ఉన్నాయో వాటికి లోబడి, అధికారుల ఉత్తర్వులకు లోబడి ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించడం, ఈ కార్యక్రమాల్ని ఇంకా మున్ముందు ఇంకా ప్రత్యేక కార్యక్రమాలు కూడా కొన్ని ప్రవేశపెట్టడం, అమ్మవారి ప్రఖ్యాతి నలుమూలలా కూడా ప్రసిద్ధి చెందేటట్టు చేయడం కూడా చేస్తామని, ఈరోజు ఉదయం నుంచి దర్శనం ఇచ్చే అమ్మవారు సాయంత్రం వరకు కూడా ఈ రూపంలో దర్శనమిస్తారు. మీరందరూ వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుతున్నాం. ఓం శ్రీ మాత్రే నమః.
ఎన్ని టన్నులు సార్?
సుమారుగా ఒక 4-5 టన్నులు కూరగాయలతో అలంకరణ చేయడం జరిగింది. ఈ అలంకరణ చాలా కష్టతరమైనప్పటికీ కూడా మహిళా భక్తులు నిన్న మొన్న సుమారు నిన్న అయితే 250 మంది భక్తులు అందరూ సహాయ సహకారాలు వాళ్ళు శ్రమించి కష్టపడి రాత్రి 1 గంట వరకు కూడా కష్టపడి ఈ రూపాన్ని తీసుకురావడం జరిగింది దేవాలయాన్ని. కాబట్టి ఈ రూపం మళ్ళీ సంవత్సరం కానీ రాదు. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ప్రతి ఒక్కరూ వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని, అమ్మకు కృపకు పాత్రలు అవుతారని, తీర్థప్రసాదాలు తీసుకుని వెళ్తారని కోరుచున్నాం. ఓం శ్రీ మాత్రే నమః.